సార్, అంటే ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ ఏమో అమ్ముడు పోయాడు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. దాదాపు మొన్న మీటింగ్ కూడా ప్యాకేజీలు మాట్లాడుకోవడానికి తన ఇంటికి పిలిపించుకున్నాడని చెప్పి మరోపక్క వాదనలు. ఏం చెప్తారు సార్?
ఇవన్నీ కూడా అర్ధరహితమైనటువంటి మాటలుగా మనం కొట్టివేయాల్సి వస్తుంది. దీని గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ మాట్లాడే నైతికతే లేదు. సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి హత్య కేసులో రిలయన్స్కు సంబంధించిన అంబానీని అనుమానించి వారికి సంబంధించిన వ్యక్తికి ఎమ్మెల్సీ సీటు ఇచ్చారు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నిండు సభలలో వాళ్ళ అమ్మగారిని బొత్స సత్యనారాయణ గారు అక్కడ అసెంబ్లీలో అడిగిన దాన్ని, అసెంబ్లీలో కడిగిన దాన్ని నిండు సభలలో కన్నీరు పెట్టుకుంటే ఆయన పార్టీకి తీసుకుని వెళ్ళి ఆయన మంత్రి పదవి ఇచ్చారు. ఆయన అవకాశవాద రాజకీయాల గురించి, ప్యాకేజీల గురించి మాట్లాడుతున్నారంటే అంతకన్నా సిగ్గుమాలినతనం ఇంకొకటి లేదు. ఒక్కసారి అన్ని వీడియోలు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమని ప్రజలకు వాగ్దానాలు ఇచ్చారు, ఏ విధంగా మీరు వాగ్దానాలు భిన్నంగా వెళ్ళారు, ప్రజలని దీని నుంచి తప్పించే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి విషయాలు, ఒక ఇన్సిడెంట్ వస్తే దాన్ని తప్పించే క్రమం, బాబాయ్ హత్య కేసు వస్తే తప్పించే క్రమం, కోడికత్తి కేసు తన మీద వస్తే తప్పించే క్రమం, ఆయన మీద ఇంకా వేరే ప్రజా వ్యతిరేకత వస్తుంటే డైవర్సిటీ పొలిటికల్స్ డైవర్సిటీ పొలిటికల్ చేయటంలో నిష్ణాతులు కనుక ప్యాకేజీకి అమ్ముడుపోయాడని చెప్పి ఒకవైపున, కులాన్ని గురించి మరోవైపున, ప్రాంతాన్ని గురించి మరోవైపున, భాషను గురించి మరోవైపున ఇవన్నీ ఆడుకోవటం ద్వారా ప్రజలకు ఇప్పుడు తెలుస్తుంది ఈయన చేస్తుంది అవకాశవాద రాజకీయాలు, ఈయన చేస్తుంది ఒక ప్రాంతాన్ని రెచ్చగొడుతున్నారు, ఈయన ఒక కులాన్ని రెచ్చగొడుతున్నారు. ఈ కులాలను రెచ్చగొట్టడము, ప్రాంతాలను రెచ్చగొట్టడము ఆచరణ సాధ్యం కాదని చెప్పి తెలిసి కూడా మూడు రాజధానులు బిల్లు పెట్టి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పటికీ మీరు ఆంధ్రప్రదేశ్ని సమైక్యంగా ఉంచడంలో ఘోరంగా విఫలమయ్యారు. ఇక్కడ ఏమాత్రం కూడా పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ వ్యక్తి కాడు కాడు. రాష్ట్రాభివృద్ధి కోసం, రాష్ట్రాభివృద్ధి దీర్ఘ శ్రేయస్సు కోసం పార్టీతో కలిసి పనిచేయటం మాత్రమే సిద్ధపడ్డారు.
సార్, అంటే మొన్న తెలంగాణ ఎన్నికల ఫలితాలు చూసాము, మరి అవేమన్నా ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మీద ప్రభావం చూపుతుందంటారా? అంటే ఇప్పటికే చెప్తూ ఉన్నారు కేసీఆర్ మళ్ళీ వస్తాడని అనుకున్నారు, అదే తరుణంలో రేవంత్ రెడ్డి రావడం, ఇక్కడ మళ్ళీ వన్స్ మోర్ జగన్ అని చెప్పి మాట్లాడడం కానీ ఇలాంటి తరుణంలో ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా చాలా చక్కటి క్వశ్చన్ అడిగారు, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ప్రజాస్వామ్యంలో ఒక్కసారి ప్రజలు తమ నాయకుడిగా గెలిచిన తర్వాత ఆయన ఒక పొగరబోతుగా వెళ్తున్నాడు, ఒక అహంకారిగా వెళ్తున్నాడు. ఎవరైతే అధికారం ఇచ్చారో ఆ ప్రజలను మర్చిపోతున్నారు. ఇక్కడ అధికార మార్పిడి అనేది ఆ నాయకుడి చేతిలో లేదు. His power ఎవరంటే ఓటర్. ప్రజాస్వామ్యంలో ఆయుధం అనేది ఓటు. ఆ ఓటు ద్వారా అవకాశం ఇచ్చారు, దాన్ని కాపాడుకోలేకపోయారు. నేనే నేను తిరుగులేని నాయకుడిని అన్నాడు, నేనే తెలంగాణ, నేను లేకపోతే తెలంగాణ లేదన్నాడు. ఈరోజేంటి ఇంతకన్నా గొప్ప నాయకుడు ఆయన, సుదీర్ఘకాలం పాటు ఉద్యమ నాయకుడు, ఆయన్నే తీసి పక్కన పెట్టారు. ఈయన ఎంత? ఈరోజు తెలంగాణలో మారినటువంటి ఎలక్షన్లో జరిగినటువంటి మార్పు అనేది ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కువ కాబోతుంది. తెలంగాణలో కొన్ని సీట్లైనా టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో రాసి పెట్టుకోండి, ఇరవై సీట్లకు లోబడే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యంగా ఓటు వేసినా, ప్రజాస్వామ్యబద్ధంగా దొంగ ఓట్లు లేకుండా చేసినా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఓటర్ని కూడా స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిర్భయంగా కనుక ఓట్లు వేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి పది సీట్లు కూడా రావు. నేను ఈరోజు మాట్లాడాను, ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను మాట్లాడతాను. Jaganmohan Reddy why not one seventy five అంటున్నాడు, why not zero అని నేను అడుగుతున్నాను. మీరు ఈ రాష్ట్రాన్ని ఎందుకు మీరు ఓటేయాలో ఒక్క మాట చెప్పండి. ఎందుకు ఓటేయకూడదో నేను ఎవరు వచ్చినా కూడా నేను డిబేట్ సిద్ధంగా ఉంటాను. ఈ రాష్ట్రాన్ని అధో అధోగతి పాలు చేశాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా చేశాడు, ఈ రాష్ట్రాన్ని మద్యం సరఫరాగా చేశాడు, ఈ రాష్ట్రాన్ని గంజాయి ఎగుమతి రాష్ట్రంగా చేశాడు, ఈ రాష్ట్రంలో కనీసం నాలుగు ఇల్లు కట్టలేనటువంటి నిస్సహాయ పరిస్థితిలో ఉన్న రాష్ట్రంగా చేశాడు, ఈ రాష్ట్రంలో IT ఎగుమతులు లేకుండా చేశాడు, ఈ రా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణం నిర్యాణం చేసేటట్టు చేశాడు, పోలవరం లేకుండా చేశాడు, ఇక్కడ అమరావతి లేకుండా చేశాడు. ఇక్కడ కనీసం కేంద్ర ప్రభుత్వము కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంచుమించుగా వివిధ శాఖల కింద పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు వాడటం చేత కాక ఆ బడ్జెట్లో మురిగిపోయిన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మనకు రెండు మెడికల్ కాలేజీ వచ్చినా కూడా కనీస సౌకర్యాలు లేక మెడికల్ కాలేజీ వెళ్ళినటువంటి అచేతన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ విధంగా లెక్కేసుకున్నప్పటికీ కూడా రాష్ట్రాన్ని ఆర్థిక క్రమశిక్షణ లేకుండా, ఆర్థికంగా ముందుకు తీసుకుని వెళ్లకుండా నడ్డి విరిసే పన్నులు వేసి, చెత్త పన్నుల దగ్గర నుంచి, పెట్రోల్ పన్నుల దగ్గర నుంచి, మీరు దయచేసి వినండి, ఆంధ్రప్రదేశ్ రవాణా రంగం అస్తవ్యస్తం అయిపోయింది. ఆంధ్ర దేశంలోనే భారతదేశంలోనే ఒక గొప్ప ట్రాన్స్పోర్ట్ రంగం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఉండేది. దాంట్లో విజయవాడ ఉండేది లారీ పరిశ్రమ. ఈరోజు లారీ పరిశ్రమ కుంటుపడిపోయింది, పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. ఒక్క లీటర్కి ఐదు రూపాయల నుంచి పదకొండు రూపాయలు లీటర్కి వ్యత్యాసం ఉంది. హరిత ట్యాక్స్ కింద ఇంచుమించు ఐదు వందలు ఉంటే ఇక్కడ ఇరవై ఆరు వేల ఐదు వందలు ఉండటం జరిగింది. థర్టీ పర్సెంట్ పన్నులు అనేది పెంచడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అన్నీ దోపిడీ చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం మధ్యతరగతి ప్రజల నడ్డి విరుస్తుంది. ఇక్కడ రవాణా రంగంలో ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మందికి ఉపాధినిస్తున్నటువంటి పరిశ్రమ లేకుండా అయిపోయింది. భవన కార్మికులు రోడ్డు మీద పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ వచ్చే పరిస్థితే లేదు. ఇక్కడ దీర్ఘకాలికమైనటువంటి ప్రాజెక్టు తెచ్చే అవకాశం ఏమాత్రం చేయలేదు ముఖ్యమంత్రి. అందుకని ఖచ్చితంగా మార్పును కోరుకుంటున్నారు ఈ ప్రాంత యువత, ఈ ప్రాంత మహిళలు, ఈ ప్రాంత ఉద్యోగులు, ఈ ప్రాంత నిరుద్యోగులు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో చూడండి, ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు, నిరుద్యోగులు వ్యతిరేకిస్తున్నారు, కర్షకులు వ్యతిరేకిస్తున్నారు, కార్మికులు వ్యతిరేకిస్తున్నారు. ఈయన కావాలి అని చెప్పడానికి ఒక్కటి కూడా లేదు. పది సీట్ల కన్నా కూడా తక్కువగానే వస్తాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇదే మాట మీద నేను కట్టుబడి ఉంటా. మరోసారి డిబేట్ చేద్దాం దాని గురించి.
సార్, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి ప్రజల యుద్ధం, ప్రజలతో జగన్ యుద్ధం చేస్తున్నాడు అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు అంటున్నారు. కానీ ఇక్కడ పెత్తందారులు ఒకటయ్యి పేద పేదవాడి మీద యుద్ధానికి వస్తున్నాడు అని చెప్పి అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు. మరి ఈ రెండింటిలో ఎంతవరకు వాస్తవం ఉందంటారు? అసలు ప్రజా యుద్ధం అని చెప్పి ప్రతిపక్ష నాయకులు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏం చెప్తారు?
ఇక్కడ ఈ రాజకీయ పార్టీలను ఆంధ్రప్రదేశ్లో అణచివేత గురి కాబడుతుంది. ప్రజాక్షేత్రంలోనే ఎప్పుడు కూడా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండుగా ఉంటాయి. ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ చేస్తున్నటువంటి తప్పిదనాల్ని ఎండగడుతుంది. ప్రజలు ఆ విధంగా అధికారం ఇచ్చారు, ఒకరి ప్రతిపక్ష పార్టీ ఇచ్చారు. ఎవరైతే ప్రతిపక్ష పార్టీలో నిలదీస్తారో వాళ్లను తన వాక్చాతుర్యం లేకుండా అణగదొక్కి తప్పుడు కేసుల్లో ఇరికిస్తున్నారు. ఇది అత్యంత బాధాకరం. ఒక్క ఉదాహరణ మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్లో బెయిల్ మీద బయటకు వస్తే బెయిల్ను రద్దు చేయండి, రాజకీయాలు మాట్లాడటానికి వీల్లేదు, రాజకీయాలు ఎలా మాట్లాడతారని చెప్పి సాక్షాత్తు ఏజీపీ గారు కోర్టు దృష్టికి తీసుకుని వచ్చారు. అంటే కేసులను అడ్డం పెట్టడం ద్వారా ప్రతిపక్ష పార్టీ నాయకుడు మాట లేకుండా చేయటం ద్వారా, అంటే మీరు ప్రజాస్వామ్యంలో మీరు ఒక రాజకీయ ఒక రాజకీయ పార్టీగా మీరు కోరుకుంటారు. అది అంటే రాజకీయ నాయకుడు రాజకీయాలు కాక ఏది మాట్లాడతాడు అంటే కేసులను అడ్డపెట్టడం ద్వారా నోరు నొక్కే ప్రయత్నం చేసి విచ్చలవిడిగా వీళ్ళు ఓటు కుమ్మేద్దాం అనుకున్నారు. అది ప్రజాస్వామ్య యుద్ధం ఎవరు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అమాయకులపై చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులపై చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులపై యుద్ధం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అందరిపై ఒక పైశాచిక ఆనందం పొందుతూ యుద్ధం చేస్తున్నాడు కనుక అందరూ ఒక తాటి మీదకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మరొక్క తాటి మీద ఉన్నాడు. ఇది యుద్ధం కాదు, ప్రజా తీర్పులో ఘోరంగా ఓటమి చెందుతాడు. ఇది యుద్ధం అంటానికి వీల్లేదు. ప్రజా అభిప్రాయం, ప్రజాస్వామ్యంలో ఓటు అనే ఆయుధంతో ఓటు అనే ఆయుధంతో అడ్రస్ లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, మానసికంగా సిద్ధపడి ఉన్నారు కూడా వారు.